ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు ఉట్టి కొట్టే కార్యక్రమం. ఇక్కడ నుంచి దారం లాగుతున్నారు ఒక ఒకవైపు నుంచి. చూడొచ్చు, దారం కట్టున్నారు. ఉట్టి కొట్టే కార్యక్రమం స్టార్ట్ అయింది. ఫెయిల్ అయిపోయాడు, కొట్టలేకపోతున్నాడు. దారం పెట్టుకొని రా, దారం పెట్టుకొని వస్తున్నాడు కర్ర ఎత్తుకొని. ఇక్కడ చిన్న ఉట్టి పిల్లల కోసం కట్టున్నారు. కామెడీ కామెడీగా ఉంది. చూడొచ్చు.
దీని కొట్టు అంటే దాని కొట్టలవా? ఎర్రగా దీని కొట్టా, దీని కొట్టబల్లా, దీని కొట్టబల్లా, దీని కొట్టు బావ.
చూడొచ్చు. ఈరోజు ఇంకో ఇంకో అబ్బాయి వచ్చాడు ఇప్పుడు. వెరీ గుడ్, గట్టి ప్రయత్నం అయితే చేశాడు. చూడొచ్చు, కళ్ళల్లో నీళ్ళు కొట్టేస్తున్నారు. చూడొచ్చు.
ఫెయిల్ అవుతున్నాడు. మళ్ళా అటెంప్ట్లో ఫెయిల్ అయ్యాడు. మూడో అటెంప్ట్ ట్రై చేస్తున్నాడు, అలా ఫెయిల్ అయ్యాడు. ఇక్కడ నీళ్లు కళ్ళల్లో ఫుల్గా కొడుతున్నారు కాబట్టి వాటిలో నుంచి తప్పించుకొని కొట్టాలి. ఇక్కడ మళ్ళా రెండో ప్రయత్నం చేస్తున్నాడు, గట్టిగా ప్రయత్నం చేస్తున్నాడు. కళ్ళల్లో నీళ్ళు కొట్టేశాడు, ఒక దెబ్బ కొట్టేశాడు ఆల్రెడీ. అది టెంకాయ పగలాలి, అప్పుడే ఉట్టి కొట్టినట్లు లెక్క. ఇక్కడ చిన్న చిన్న పిల్లలు, ఈ ఊరి గ్రామస్తులు అలాగే ఈ కార్యక్రమాలని దగ్గరించి చూస్తున్నారు. రమణారెడ్డి గారు, అలాగే చంద్రమోహన్ గారు, అలాగే ఈ ఊరి గ్రామ ప్రజలు. ఇది మా ఊరి ఎస్టీ కాలనీ. ఇక్కడ ఏ కార్యక్రమాలైనా పండుగలు బాగానే చాలా సంతోషంతో ఆడవారు మగవారు అందరూ కూడా చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. వినాయక చవితి సందర్భంగా ఊరేగింపు నాడు ఉట్టి కొట్టే కార్యక్రమాలు చేస్తున్నారు. చూడొచ్చు. మళ్ళా ఏం పేరు అతని పేరు? గట్టి ప్రయత్నం చేస్తున్నాడు.
ఇచ్చిరా ఏరో గిరా గిరా ఏరో గిరా.
చూడొచ్చు, ఇక్కడ ఉట్టి కొట్టే కార్యక్రమాలు చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో అతను వస్తున్నాడు.
ఏ కానీరా
పంపిస్తున్నాను నేను. ఓకే,
పరిగెత్తరా. ఏ వాడు పోలీసులు కొట్టేస్తాడు. రే కొట్టండి కొట్టండి.
వచ్చినాడు, వచ్చేసాడు. మిస్ అయిపోయింది, జస్ట్ కొద్దిగా మిస్ అయిపోయింది.
నెక్స్ట్ ఎవరు?